చూడొచ్చు, మా కొడుకు అయితే సొంత టాలెంట్ తోటి అయితే ఈ యొక్క ఫ్యాన్ అయితే తయారు చేసిండు. గాలి కూడా బాగానే వస్తుంది. అండ్ చూడొచ్చు, అండ్ ఒక నూనె డబ్బా తీసుకున్నాడు, కొబ్బరి నూనె డబ్బా, ఇది తెలుసు అంటారు కదా చిన్నపిల్లలు పెట్టేది. ఆ నూనె డబ్బా తీసుకొని థమ్స్అప్లో ఈ నాలుగు మూతలు తీసుకొని కట్ చేసేసి ఒక మొల పెట్టేసి ఇంకొక మొల పెట్టేసి, రిమోట్ కార్లకు ఉంటుంది కదా ఈ యొక్క బ్యాటరీ, ఈ రిమోట్ కార్ల బ్యాటరీ, బ్యాటరీకి ఒక చిన్న 10 రూపాయల ఫ్యాన్ పెట్టేసిండు. ఫ్యాన్ పెట్టేసేసిన తర్వాత ఈ సెల్స్ ఉంటాయి కదా, ఈ సెల్స్కు టేప్ పెట్టేసి, అంటే ఇక్కడికి వెళ్ళి 2000 వైర్లు వచ్చింది కదా, ఆ వైర్లను తీసుకొచ్చి ఈ సెల్స్కు ఈ సైడు అండ్ ఈ సైడు రెండు సైడ్లు టచ్ చేసేసి, అంటే టేపు మళ్ళీ ఊసిపోకుండా వదలకుండా పెట్టేసిండు. ఏం చక్క ఫ్యాన్ కలిగితే మస్తు వస్తుంది. చూడొచ్చు ఫ్రెండ్స్, మస్తు గాలి వస్తుంది. అండ్ మా కొడుకు కోసం మాత్రం ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. This is signing up. జై హింద్, వందే మాతరం.